డాక్టర్స్ అందరి అసోసియేషన్ ఆధ్వర్యంలో సాయి ప్రకాష్ గారు అధ్యక్షత వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని సునీతమ్మను మీరు ఇంటరాక్షన్ కోసం పిలిచినందుకు డాక్టర్లందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా డాక్టర్స్ అంటే వాళ్ళను మనుషులుగా చూడరు, అందరూ ఒక దేవుళ్ళుగా భావిస్తారు. ఒక ప్రాణం పోసేటువంటి చేయి ఏదైనా ఉందంటే అది భగవంతుని తర్వాత డాక్టర్లే. ఒక వ్యక్తిని పంపించడం అంటే వాళ్ళకి లైసెన్స్ హోల్డర్స్, అంటే ప్రాణం ఉంచవచ్చు, ప్రాణం తీయొచ్చు కూడా. కానీ ప్రాణం పోసేటువంటి ఒక ఇది ఉందంటే అది డాక్టర్లకే. మరి అలాంటి డాక్టర్లు ఈరోజు సమాజంలో తిరుగుతూ పొద్దున్న లేస్తే వాళ్ళు బిజీగా ఉండేటువంటి వాళ్ళు అయినా కూడా సమాజంలో మేము కూడా ఒకరం, మేమందరం కూడా మీతో పాటు ఉంటాం, సమస్యలలో పాల్పంచుకుంటాం, మా వృత్తి మేము చేసుకుంటాం, అదేవిధంగా ప్రజలకు సేవ చేస్తామని ఉన్నటువంటి డాక్టర్. నేను కూకట్పల్లిలో చూస్తే నేను అనుకుంటా ఏ చాలా రాష్ట్రాలు తిరిగినా కానీ ఒక రోడ్డు రోడ్డు మొత్తం కూడా హాస్పిటల్స్ ఉన్నాయని కూడా ఎక్కడ చూడలేదు. నేను చాలా రాష్ట్రాలు తిరిగినా మొత్తం రోడ్డు మొత్తం హాస్పిటల్స్. అంటే ఇక్కడున్న హాస్పిటల్ అయితే నాకు ఎక్కడ కనిపించలే నాకు. మరి మీరు ఇంత అవేర్నెస్తో మీరు ఇన్నిసార్లు ఫోన్ చేసి నిజంగా రంగారెడ్డి గారు గోపాలరెడ్డి గారు ఒక్కటికి పదిసార్లు ఫోన్ చేసి ఫాలోఅప్ చేశారు. మమ్మల్ని చాలా మంది పిలుస్తారు, పిలిచినా మేము చాలాసార్లు వస్తామని చెప్తాం పోం, కానీ పట్టు పట్టు వీడని విక్రమార్కుండాగా పట్టు పట్టి వెనుకనే ముఖ్యమంత్రి గారు పోయిన తర్వాత వెంబడే వచ్చి మళ్ళీ మమ్మల్ని ఇక్కడ తీసుకురావడం అనేది అది మీ అదృష్టంగా కాదు, మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అది నిజంగా కూడా. ఇంకొకటి మీకు ఏంటంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పేదలకు దగ్గరగా ఒక వైద్యాన్ని తీసుకొచ్చి పేదవాడికి కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యాన్ని అందించాలనేటువంటి గొప్ప హృదయము భారతదేశంలో ఎవరు చేయనటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టి రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరుతో పెద్ద పెద్ద హాస్పిటళ్లలో లక్షల రూపాయలతో కూడా ప్రభుత్వ సొమ్ముతో మరి ఆపరేషన్లు చేయించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఆ తర్వాత ఫీజు రియంబర్స్మెంట్, ఇట్లా ఒక చదువు ఒక వైద్యం. నేను కూడా నా వ్యక్తిగతంగా ఎలాంటి స్వచ్ఛందంగా ప్రభుత్వాలు ఏ ప్రజలకు రెండు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. పేదవాడు డబ్బులుంటే బతుకుతుండే, డబ్బులు లేకపోవడం వల్లే చనిపోయింది అనేది రావడం అనేది ఒక పాపం.
ఒక పేదవాడు డబ్బులుంటే చదువుకుంటుండే అనేది ఒకటి, డబ్బులుంటే ప్రాణం ఉంటుండే అనేది ఒకటి, రెండింటికి కూడా ప్రభుత్వాలు సహకరించి, అదేవిధంగా డాక్టర్లకు కూడా ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు మా అసోసియేషన్ ఉంది. మా అసోసియేషన్కు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల గజాల స్థలం కావాలని అసోసియేషన్ కోసం అడిగినారు. తప్పకుండా మా సునీతమ్మ ద్వారా మరి ముఖ్యమంత్రి గారికి చేరవేసి, మీరు సేవలో భాగం, ప్రజలలో ఒక భాగం, ప్రజల యొక్క వైద్యంలో మీరు ముఖ్యులు కాబట్టి మీరు అదేవిధంగా ఉండాలని, అదేవిధంగా ఇంకొకటి కూడా డాక్టర్స్కు నేను వ్యక్తిగతంగా కోరుకునేది ఏంటంటే, మీరు సేవ చేస్తున్నారు ఆల్రెడీ, అయినా కూడా కొంత సేవా దృక్పథం కూడా వైద్యంలో ఇంకా పెంపొందించుకొని పేద ప్రజలకు కూడా మనం వైద్యం చేసే విధంగా ప్రభుత్వం ఎట్లాగో పది లక్షలను ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వం ద్వారా అందిస్తుంది. దాన్ని మీరు కూడా కొంచెం సహకరించి పేద ప్రజలకు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మీ డాక్టర్లందరూ కూడా సహకరించాలని, మీ సమస్యలను తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రజల ప్రభుత్వం. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక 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 మామూలు రైతు బిడ్డగా మన మధ్యనకు వచ్చిండు. ఆయన ఒక గ్రామం నుంచి వచ్చిండు, కష్టపడి వచ్చిండు. ఆయనకు అన్ని సమస్యలు తెలుసు. ఆయన చిన్న సమస్య అయినా ఖచ్చితంగా పట్టించుకొని పనిచేస్తాడు. ఇరవై నాలుగు గంటలలో పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రికి అండదండగా మేము అందరం కూడా ఉన్నాం. తప్పకుండా పార్టీ పరంగా ఒక అధ్యక్షునిగా తప్పకుండా మీ అందరికీ నేను చేదోడు వాదోడుగా ఉంటా. నేను ఈ జిల్లాకు కూడా అధ్యక్షుడిని, ముఖ్యంగా ఈ ప్రాంతం కూడా నా జిల్లా కిందనే వస్తుంది కాబట్టి మీ అందరూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్లకు ఎల్లవేళలా మీ సేవకు ఏమిచ్చినా తక్కువనే, ఇంకా సేవ మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్లందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన డాక్టర్స్ అసోసియే అసోసియేషన్ వారికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రోగ్రాం నిర్వహిస్తున్న డాక్టర్ శ్రీ ప్రకాష్ గారికి, కార్యక్రమ అధ్యక్షులు ఇంకా డాక్టర్ సంపత్ గారికి, డిసిసి అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారికి, కూకట్పల్లి ఇన్ఛార్జ్ ఎండి రమేష్ గారికి, మధుసూదన్ రావు గారికి, రమేష్ రవికుమార్ గారికి, అసెంబ్లీ నియోజకవర్గ మాజీ అధ్యక్షులు ఇంకా షేరి సత్య సతీష్ రెడ్డి, బ్లాక్ అధ్యక్షులు వేణు గారికి, గొట్టిముక్కల వెంకటేశ్వరరావు గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, డివిజన్ అధ్యక్షులు కృష్ణపు కృష్ణరాజు గారికి, కాంగ్రెస్ అధ్యక్షుడు సునీల్ యాదవ్ గారికి, అనిల్ రెడ్డి గారికి, ఉన్న ఇక్కడ ఉన్న డాక్టర్లందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు డాక్టర్స్ అసోసి ఇక్కడ ఇక్కడ అందరు డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు నాకు రాగానే అంటే గవర్నమెంట్ మీ సపోర్ట్ ఉండాలి అన్నారు. తప్పకుండా నా సపోర్ట్ ఎట్లా ఉంటుంది, ఎందుకంటే వైద్య నారాయణ హరి అంటారు కాబట్టి మీరు చేస్తున్న సేవలు అమోఘం. తల్లి జన్మనిస్తే పిల్ మీరు పునర్జన్మని ఇస్తారు. నిజంగా డాక్టర్స్ అందరూ ఎంత స్థాయిలో ఉన్నా కూడా డాక్టర్స్ దగ్గరికి రావాల్సిందే, పేద గొప్ప ఉన్నా అనే తేడా లేకుండా. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు చేసే సేవ, సామాజిక సేవ అనేది నిజంగా చాలా గొప్ప వరం పేషెంట్స్ అందరికీ. మీలాంటి డాక్టర్స్ ఉండడం వల్ల చాలా వరకు డాక్టర్ సేవలు వెలకట్టలేము. కాబట్టి మీరు ఎంత సేవ చేసినా కూడా నిజంగా అది దేవుడి కిందనే లెక్క. ముఖ్యంగా మీరు ఎప్పుడు పొద్దున్న నుంచి రాత్రి దాకా కూడా ఎప్పుడు హాస్పిటల్ ఉండి ఆ ఎన్విరాన్మెంట్లో కొద్దిసేపు ఉండాలంటేనే మాకు విసుగు వస్తుంది. అట్లాంటిది మీరు కొన్ని లైఫ్ మొత్తం అక్కడనే ఉండి నిజంగా సేవ చేస్తున్నందుకు చాలా అభినందనీయం. ఇంకా డాక్టర్స్ నిజంగా చాలా సమస్యలతో బాధపడుతున్నారు. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు డైరెక్ట్ సపోర్ట్ నేను మీకు ఉంటా. ఏ ఏదున్నా కూడా నాకు ఇంకా క్వశ్చన్స్ అడుగుతా అంటే నాకు టైం లేదు, ఇంకొక మీటింగ్ కూడా ఉందని నేను చెప్పడం జరిగింది. తప్పకుండా నేను మీకు అండగా ఉంటా. నేను ఇంతకుముందు టూ థౌజండ్ సిక్స్లో నేను కూడా డాక్టర్స్ అక్కడ మా నేను అంటే తాండూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి చైర్పర్సన్గా ఉండే చాలా వరకు మేము గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కూడా కార్పొరేట్ ధీటుగా అక్కడ అభివృద్ధి చేయడం జరిగింది. ప్రొవిజన్ లేకున్నా కూడా డాక్టర్స్కి ఇబ్బంది ఉండొద్దు అనే ఉద్దేశంతో చాలా మంచిగా ఫండింగ్ ఇచ్చి అక్కడ అభివృద్ధి చేయడం జరిగింది హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి. ఎందుకంటే మీలాంటి దేవుళ్ళు అంటే డాక్టర్స్ లాంటి దేవుళ్ళు నిజంగా అంటే మంచి వాళ్ళ సేవలు అమోఘం కాబట్టి నిజంగా వాళ్ళకి మంచి అట్మాస్ఫియర్ ఉండాలి హాస్పిటల్కి అనే ఉద్దేశంతో నేను ఎప్పుడూ డాక్టర్స్ని రెస్పెక్ట్ చేస్తాను. కాబట్టి ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకుని నేను అక్కడ జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో చాలా వరకు డాక్టర్స్తో మేము మీటింగ్ పెట్టేవాళ్ళం. నాకు కూడా ఈ డాక్టర్స్తో అవగాహన ఉంది, వాళ్ళతో ఎప్పుడు కోఆర్డినేషన్తోనే ఉండి మాకు వచ్చే జనాలు కూడా ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి వాళ్ళ సహాయ సహకారాలు అందించినాము డాక్టర్స్కి. కాబట్టి మీకు కూడా ఏదున్నా కూడా మా సహకారాలు ఉంటుంది. మీరు ఏదున్నా నాకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తా. ఇంకా మీరు ల్యాండ్ అలాట్ దానికోసం కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అంటే ఇక్కడ లోకలే కాబట్టి స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి కాబట్టి తప్పకుండా స్టేట్ గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ల్యాండ్ అలాట్ చేసే బాధ్యత నేను తప్పకుండా తీసుకుంటా. మన బండి రమేష్ గారి సహకారంతో ఇక్కడ ప్రాబ్లమ్స్, ఇంకా హరివర్ధన్ రెడ్డి అన్న కూడా మంచి హెల్పింగ్ నేచర్ ఆయన కూడా, కాబట్టి వాళ్ళ సహకారంతో ప్లేస్ ఎక్కడని మీరు అడిగితే ఇక్కడ కుత్బుల్లాపూర్లో తప్పకుండా నేను గవర్నమెంట్ దృష్టికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి సాల్వ్ చేస్తా. ఇంకా ఏమన్నా ఉన్నా కూడా ఇంకా క్వశ్చన్స్ ఏమున్నా తర్వాత మీరు చెప్పండి, నేను ఇక ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, నేను ఎంపీగా చెప్పడం మర్చిపోయినా, నేను ఎంపీగా కాంటెస్ట్ చేస్తున్నా అనుకోకుండా ఇక్కడ మల్కాజిగిరి రావడం జరిగింది. కాబట్టి మీ సహాయ.